క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల 30వ తేదీ 2025. ఈరోజు యెషయా గారి ద్వారా దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మానవునికి సమస్తము దొరుకుతున్నాయి. డబ్బును, బంగారమును, పరువు ప్రతిష్టలను, పేరును, గొప్ప గొప్ప పదవులెన్నిటినో కలిగి ఉన్నాడు. కానీ అతని మనస్సుకు నెమ్మది లేదు. నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తున్నాడు. మరికొంతమంది సంసారంలో నెమ్మది లేదని సంసారాన్ని వదిలి సన్యాసులుగా మారిపోతున్నారు. నిజమైన శాంతి, నిజమైన నెమ్మది ఎక్కడ దొరుకుతుంది అని మనిషి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆనుకుని ఉంటుందో, ఎవడైతే దేవుని యందు విశ్వాసముంచి బ్రతుకుతూ ఉంటాడో వానిని దేవుడు పూర్ణ శాంతితో నింపుతాడని, పూర్ణ శాంతి గలవానిగా నింపి కాపాడుతాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత ప్రతిష్ట ఉన్నా మనస్సుకు శాంతి దొరకాలి అంటే మన మనస్సు ఈ లోక సంబంధమైన వాటి మీద కాకుండా దేవుని మీద వేసుకుని జీవించాలి. మనము దేవుణ్ణి ఆనుకోవాలి. మనకున్న ఆస్తులను, ఐశ్వర్యమును నమ్ముకొనకుండా, మనకున్న పదవులను నమ్ముకొనకుండా దేవుణ్ణి నమ్ముకొని మన మనస్సు ఆయన మీద నిలుపుకోవాలి. అలాగూ తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. సాత్వికుడవైన ప్రభువా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజము తండ్రి, నేడు మానవుడు ఎన్నిటినో జయిస్తూ ఉన్నాడు, ఎన్నింటినో కలిగి జీవిస్తున్నాడు. కానీ ఎన్ని ఉన్నా మనస్సుకు నెమ్మది లేక, రాత్రి సరిగ్గా నిద్ర పట్టక, తిన్న ఆహారం అరక్క అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ఎన్ని ఉన్నా ఈ లోకంలో శాంతి దొరకదు అని, ఎవని మనస్సు అయితే నీ మీద ఆనుకుని ఉంటుందో వానికి పూర్ణ శాంతిని మీరు అనుగ్రహిస్తారని ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు డబ్బు ఉంటే, పదవి ఉంటే, ఉద్యోగం ఉంటే, పేరు ప్రతిష్టలు ఉంటే శాంతముగా నెమ్మదిగా జీవిస్తానని అనుకుని పొరపడుతూ ఉంటే, ఈ మాటల ద్వారా వారి హృదయాలు మార్చబడి, ఎన్ని ఉన్నా వారి మనస్సు నీ మీద వేసుకొని నిన్ను ఆనుకొని జీవించే కృపను అనుగ్రహించమని, తద్వారా ఈ లోకంలో జీవించినంత కాలం పూర్ణ శాంతి కలవారముగా జీవించి నీ సన్నిధికి చేరుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.